ఇవాళ చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటి అని అంటే, ఏమండి ఒత్తి మనం deeparadhana చేస్తున్నాము, ఒత్తులు వేస్తున్నాము, వారి వారి అభిష్టాన్ని బట్టి 2, 3 అట్లా వారి వారి ఇంటి పద్ధతిని బట్టి పెద్దవాళ్ళు వారి ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పిన ప్రకారంగా చేస్తూ ఉంటారు. అయితే ఈ ఒత్తి అనేటటువంటిది పూర్తిగా కాలిపోతుంది, మరి అది దేనికి సంకేతము? ఒత్తి పూర్తిగా కాలిపోతే దేనికి సంకేతము అని అడుగుతున్నారు. అయితే ఈ ఒత్తి అనేటటువంటిది మనం వేసేటటువంటి ఒత్తులు పూర్తిగా కాలిపోతాయి ఒక్కొక్కసారి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అలా ఒత్తులు నుంచుండిపోతాయి, అట్లాగే ఉంటాయి. దానికి కారణం ఏమిటంటే మనం వాడేటటువంటి పత్తిలో ఉండే తేడాలు కావచ్చు. పవిడి పత్తి కాకుండా ఇంకా వేరే రకం ఏదైనా కావచ్చు. లేదంటే మా దగ్గర అసలు మేము చేసుకోము, బయట నుంచి కొనుక్కుంటామంటే ఆ కొన్న ఒత్తులైనా సరే ఒకసారి ఒక రకం కావచ్చు, ఒకసారి ఒక రకమైన పత్తిని వాడి ఉండవచ్చు, దానివల్ల కావచ్చు. అయితే మాకు భయం వేస్తుందండి, మా ఇట్లా పూర్తిగా ఒత్తులు కాలిపోకూడదని చెప్తున్నారండి అని చాలామంది అడుగుతున్నారు. అసలు అటువంటి భయాలు ఏమీ వద్దు, తప్పేమీ లేదు, అది ఇంకా మంచిది కూడా. అసలు ఏదైతే ఉందో ఆ ఒత్తి మొత్తం కాలిపోవటం కూడా చాలా మంచిది. ఇంకా అందులోనే ఏదో కొద్దిగా గొప్ప నూనె ఉండటం ఇట్లాంటివే ఉండకూడదు అంతే అంటారు, కానీ అది కూడా అసలు నూనె ఉండకూడదని ఎందుకన్నారంటే ఆ నూనె మళ్ళీ ఇటు ఒలికి అటు ఒలికి అట్లా ఏదో అవుతుందనే భావంతో. అయితే ఇప్పుడు మీరు ఒత్తి పూర్తిగా కాలిపోయింది అని అంటే మటుకు అస్సలు భయపడాల్సిన పనేమీ లేదు, అది చాలా చాలా మంచిదే.